బీజేపీతో వైసీపీ సెట్ అయిన వ్యవహారం, బీజేపీతో వైసీపీ బంధం వికసిస్తుందా అంటే రాజకీయ పరిణామాలను జాగ్రత్తగా గమనించాల్సిందే. కోరి మరీ వైసీపీ బీజేపీకి మద్దతుగా నిలుస్తామని అంటే బీజేపీ ఎందుకు నో చెబుతుంది అన్నది లాజిక్కి అందని ప్రశ్న. ఇక బీజేపీకి కేంద్రంలో రాజకీయ సంకటాలు చాలానే ఉన్నాయి. అలాగే ఏపీలో ఏమీ కాకుండా పోయిన వైసీపీకి ఒక ఆసరా కావాల్సి ఉంది. మరి పరస్పరమైన ఆధారాలు కలిస్తే అందులో విశేషం ఏమి ఉంటుంది అనుకోవచ్చు. కానీ ఏపీలో tdp, janasena, బీజేపీ మూడు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాయి. అలాగే కేంద్రంలో చూస్తే బీజేపీ ప్రభుత్వంలో tdp మంత్రులు ఉన్నారు. ఈ నేపథ్యం నుంచి చూసినప్పుడు వైసీపీకి చోటెక్కడిది అన్న డౌట్లు రావచ్చు. రాజకీయాల్లో చోటు ఉండదు, వెతుక్కోవాల్సిందే. ఇప్పుడు అలాంటి పనిలో వైసీపీ బిజీగా ఉంది అని ఢిల్లీ వార్తలు చెబుతున్నాయి. తాజాగా పార్లమెంటు ఛాంబర్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను వైసీపీ ఎంపీ వి విజయసాయిరెడ్డి కలిశారు. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా ఎంపీ స్వయంగా వెల్లడించారు. గవర్నెన్స్, ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అనేక విషయాలను అమిత్ షాతో చర్చించినట్లుగా విజయసాయిరెడ్డి తెలిపారు. అయితే దానితో పాటుగా ఇంకా చాలానే చర్చించి ఉంటారని అంటున్నారు. అవేంటి అంటే తన మీద వచ్చిన ఆరోపణలకు ఆయన అమిత్ షాకు వివరణ ఇచ్చారని అంటున్నారు. అంతేకాదు, రాజ్యసభలో బీజేపీకి మద్దతు తక్కువగా ఉంది. దాంతో వైసీపీకి చెందిన 11 మంది ఎంపీలు పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తారని చెప్పి ఉంటారని అంటున్నారు. ఇక వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఈ నెల 24న ఢిల్లీలో ధర్నా చేపడుతున్నారు. ఏపీలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పాయని ఆరోపిస్తూ ఆయన ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి అమిత్ షాను, ప్రధాని మోదీని కలుస్తామని ఇప్పటికే జగన్ ప్రకటించారు. దాంతో జగన్ వచ్చి కలుస్తారు అన్న సందేహాన్ని అమిత్ షాకు విజయసాయిరెడ్డి వినిపించి ఉంటారు అని అంటున్నారు. అంతేకాదు, 2019 నుంచి 2024 మధ్యలో 5 ఏళ్ల పాటు అవుట్ రేటుగా వైసీపీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి ప్రతి అంశంలోనూ మద్దతు ఇచ్చిన విషయాన్ని కూడా అమిత్ షాకు విజయసాయిరెడ్డి గుర్తు చేసి ఉంటారని అంటున్నారు. ఇక విజయసాయిరెడ్డి చెప్పిన ప్రతి విషయాన్ని విన్న అమిత్ షా అంతా మాకు తెలుసు అని అన్నట్లుగా కూడా ఢిల్లీ వర్గాల బోగట. ఇక విజయసాయిరెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వడం అంటే బీజేపీ భవిష్యత్తు రాజకీయాలను సైతం దృష్టిలో పెట్టుకుని ఇలా చేస్తుంది అని అంటున్నారు.